Thanuja అయితే ఇవాళ ఇంటర్వ్యూ ఉండబోతుంది. శివాజీ గారు ఇంటర్వ్యూ చేస్తున్నారు. తనుజని అయితే welcome అయితే చేశారు. ప్రోమో రిలీజ్ చేశారు ఇవాళనే. తనుజాన్ అయితే శివాజీ గారు welcome చేయడం అయితే జరిగింది ఇవాళ. బిగ్ బాస్లో ఎన్ని రోజులు ఉన్నావు కదా, ఎలా అనిపించింది జర్నీ అని చెప్పేసి శివాజీ గారు అయితే అడగడం జరిగింది. నవ్వాము, ఏడ్చాము, బాధపడ్డాము, ఒకలాంటి లైఫ్ అనేది అందులో అర్థమైంది నాకైతే. కష్టాలు, బాధలు, ప్రేమ, అనురాగము ఇవన్నీ అనేటివి అందులో కనిపించాయి నాకైతే బిగ్ బాస్ వెళ్ళినందుకు అని చెప్పింది. భరణి గారిని అయితే ఒక్కొక్కసారి సార్ అంటావు, ఒక్కొక్కసారి నాన్న అంటావు, దేనికి అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. ఇప్పుడు నేను అక్కడికి బిగ్ బాస్లోకి వెళ్ళింది గేమ్ ఆడడానికి నేను అని చెప్పేసి తనుజ అయితే అన్నది. నాకు ఎంత ప్రేమ ఉన్నా ఏమున్నా కూడా నేను అంత బిగ్ బాస్లోకి వెళ్ళింది గేమ్ ఆడడానికి. నేను అవి పక్కన పెడితేనే బంధాలు ప్రేమలు పక్కన పెడితేనే నేను నా గేమ్ని సరిగ్గా ఆడగలను. అందుకే నేను సార్ అని పిలుస్తాను అప్పుడప్పుడు అని చెప్పి అన్నది. తనుజ అయితే అవకాశవాది, అవసరం ఉన్నప్పుడే మనుషుల్ని వాడతా, మనుషుల్ని ఎట్లా యూజ్ చేయాలో అట్లా యూజ్ చేస్తా అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. నాకైతే సెల్ఫిష్నెస్ అనేది ఉంటే మాత్రం నేను ఇట్లా ఒక్కొక్కరికి గేమ్ ఆడుతున్నప్పుడు దీనివల్ల నువ్వు మైనస్ అవుతున్నావు, ఇది సరి చేసుకొని నేను చెప్పను అని చెప్పిన అంటే నాకు అట్లా స్వార్థం లేదు కాబట్టి నేను వాళ్ళకి చెప్పిన, హెల్ప్ చేసిన. గేమ్లో నేను వేరే వాళ్ళు విన్ అవ్వాలని కోరుకోను. ఒకరు గేమ్ సరిగ్గా ఆడకపోతే నువ్వు ఇట్లా ఆడితే ఆడితే పైకి వస్తావు, ఇట్లా ఆడకపోతే తొక్కేస్తారు నేను అని చెప్పేసి నేను ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చిన. నేను అట్లా నాకు స్వార్థం ఉంటే నేను అట్లా ఎంకరేజ్ చేయను అని చెప్పేసి తనుజ అయితే ఆన్సర్ ఇచ్చింది. తనుజ అయితే 20 లక్షలు తీసుకోవాల్సింది అని అనుకున్నారు. కానీ నేను మనీ కోసం పని చేసేదాన్ని కాదు. నేను నా ఆడియన్స్ కోసం నేను ఉన్నాను. నా ఆడియన్స్ వల్లనే నేను ఇక్కడ వరకు వచ్చాను. నాకు నా ఆడియన్స్ ఉన్నారు నా వెనకాల, వాళ్ళే చూసుకుంటారు నేను అని చెప్పేసి తనుజ అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. నా ఆడియన్స్ వల్లనే నేను ఇక్కడి వరకు వచ్చాను, నాకు నా ఆడియన్సే నాకు దేవుళ్ళు అని చెప్పేసి తనుజ అయితే చెప్పడం జరిగింది. సో తనుజ అయితే ఫైనల్గా టాప్ 5 మెంబర్లో ఒకటిగా వెళ్ళింది. చివరి వరకు అయితే తను పోరాడడం జరిగింది. ఇక్కడ వరకు వచ్చిందంటే చాలా గ్రేట్ తనుజ అయితే. సో తనుజ ఇక్కడ వరకు రావడం అనేది చాలా గొప్ప విషయం ఇదైతే.